ప‌ట్ట‌ణ కొత్తపేటలోని ఎన్జీవో క‌ళ్యాణ మండపంలో వెడ్డింగ్ ఫోటోగ్రఫీ మరియు వీడియోగ్రఫీపై లైవ్ మోడల్ షూట్ వ‌ర్క్ షాప్ నిర్వహించారు. ఫుజీ ఫిల్మ్ కంపెనీకి చెందిన పలువురు పాల్గొని లైవ్ మోడల్ షూట్ గురించి ఫోటో వీడియోగ్రాఫర్లకు అవగాహన కల్పించారు.
ఫుజీ ఫిల్మ్ కంపెనీ ఆధ్వర్యంలో స్థానిక కొత్తపేటలోని ఎన్జీఓ కళ్యాణ మండపంలో బుధవారం నిర్వహించిన వెడ్డింగ్ ఫోటోగ్రఫీ మరియు videography live model shoot work షాపుకు మంచి స్పందన లభించింది. ఉదయం నుండి జరిగిన వర్క్షాప్లో ఫుజీ ఫిల్మ్ కంపెనీ ప్రతినిధులతో పాటు ఫోటో వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు. The Tenali videographers and photographers welfare association నేతృత్వంలో లైవ్ మోడల్ షూట్ వర్క్ షాప్ గురించి సభ్యులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో association president Franklin Babu, vice president K Chaitanya, secretary T Srinivasarao, joint secretary CH Nagaraju, K Bharat Kumar, S Sambasivarao, Kaleshavali తదితరులు పాల్గొన్నారు.
నా పేరు SK Hussain, Fujifilm brand ambassador for Telangana and Andhra Pradesh. ఈరోజు tenali అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫ్యూజీ ఫిల్మ్ ఇండియా వారి చేత ఒకరోజు వెడ్డింగ్ ఫోటోగ్రఫీ వర్క్షాప్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ వెడ్డింగ్ ఫోటోగ్రఫీ వర్క్షాప్ యొక్క ప్రాధాన్యత ఏంటంటే, ఈరోజు భారతదేశంలో వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అనేది గణనీయంగా మార్పులకు గురైంది. అంటే టెక్నాలజీ అప్డేట్ అవటం వల్ల అన్ని రంగాల్లో టెక్నాలజీ అప్డేట్ అయినట్టే కెమెరాల్లో కూడా అప్డేట్ టెక్నాలజీ రావడం వల్ల ఈరోజు కెమెరాస్ 2Kనే కాదు 4K 8K వరకు వీడియో రికార్డింగ్ చేసే వరకు వెళ్ళాము. అలాగే 102 మెగాపిక్సెల్స్ కెమెరాస్, అలాగే హై స్పీడ్తో షటర్ స్పీడ్స్ తోటి ఫోటోగ్రఫీ చేసే విధంగా వెడ్డింగ్లో అత్యాధునికంగా ఎక్విప్మెంట్స్ ఎలా ఉపయోగించాలి, అత్యద్భుతమైన అవుట్పుట్ని ఎలా ఇవ్వాలి, రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఫోటోగ్రఫీ నైపుణ్యంతో ఎలా చేయాలనే కాన్సెప్ట్ పైన, వెడ్డింగ్ ఫోటోగ్రఫీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన, అలాగే నూతనంగా వస్తున్నటువంటి కెమెరాస్ గురించి, వాటి యొక్క ఫీచర్స్ గురించి, టెక్నాలజీ గురించి tenali ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా ఈరోజు ఈ శిక్షణ, ఈ వర్క్షాప్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఫర్దర్గా కూడా టెక్నాలజీ ఎప్పుడైతే అప్డేట్ అవుతుందో ఆ అప్డేట్ అయినటువంటి టెక్నాలజీలో మనకు ఉపయోగపడుతున్నటువంటి ఫీచర్స్ని ఏ ఏ సందర్భంలో ఎక్కడ ఉపయోగించుకుంటే మరింత నాణ్యతతో కూడిన ఫోటోగ్రఫీని, వీడియోగ్రఫీని కస్టమర్లకు అందించవచ్చో తెలియజేయడం జరిగింది. Thank you అండి.
The Tenali videographers and photographers association president అండి నేను ప్రజెంట్. నా పేరు పి ఫ్రాంక్లిన్ బాబు. అయితే ఇక్కడ మన tenaliలో ఫ్యూజీ ఫిలిం వారు వర్క్షాప్ నిర్వహించడం చాలా శుభపరిణామం, చాలా ఆనందదాయకం. మన కెమెరాల్లో వచ్చినటువంటి కొత్త టెక్నాలజీలో మెళుకువలు తెలుసుకొని మంచి అభివృద్ధి పదం వైపు ఈ కెమెరామెన్లు మంచి ఫోటోగ్రఫీ చేసుకుంటూ వాళ్ళ జీవనాధారం జరుపుకోవడానికి మనకి ఎంతో దోహదపడుతుందని నేను విశ్వసిస్తున్నాము. ఈ కెమెరా ఫ్యూజీ కెమెరాలో కొత్త టెక్నాలజీని ఫ్యాకల్టీస్ వచ్చి మనకి మంచి నైపుణ్యతను గురించి వాళ్ళు వివరించడం జరిగింది. దీన్ని మన ఫోటోగ్రాఫర్ మిత్రులందరూ సద్వినియోగం చేసుకుని మంచిగా ఉపయోగించుకుంటారని.